ధాన్యం సేకరణలో ఎక్కడా తప్పు జరగడానికి వీల్లేదని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గంలో ఆయన పర్యటించారు. గంగూరు, ఈడ్పుగల్లు గ్రామాలకు వెళ్లారు. గంగూరు రైతు సేవా కేంద్రం వద్ద ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారు. తేమ శాతం నిర్ధారణ చేసే మిషన్ పనితనంపై ఆరా తీశారు. సిబ్బంది, రైతులు, అధికారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడిన సీఎం ఐవీఆర్ఎస్ ద్వారా రైతుల నుంచి తానే అభిప్రాయాలు సేకరిస్తానని చెప్పారు. రైతులకు సేవ చేసే విషయంలో ఇంప్రూవ్మెంట్ కనిపించాలని చెప్పారు. ఎక్కడా తప్పు జరిగినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. తేమ శాతం, ఇతరత్ర అంశాల్లో ఖచ్చితత్వం ఉండాలని ఆదేశించారు. గన్నీ సంచుల పంపిణీలో రైస్ మిల్లుల్లో పొరపాట్లు చేస్తున్నాయని సీఎం సీరియస్ అయ్యారు. తేమ శాతం, ఇతరత్ర అంశాల్లో ఖచ్చితత్వం ఉండాలని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
రైతు సేవా కేంద్రంలో 14.2% తేమ ఉంది, మాయిశ్చర్ ఉంది. అదే రైస్ మిల్లో టెస్ట్ చేస్తే 14.6 వచ్చింది, అంటే 0.4% ఎక్కువ ఉంది. ఆ వేరియేషన్ ఉండడానికి వీలు లేదు. రెండు కూడా మెషిన్స్ని లీగల్ మెట్రాలజీని దీనికి స్టాండర్డైజ్ చేస్తారు. ఆ స్టాండర్డైజ్ చేసే దాంట్లో ఒక విధానం అంటూ పెట్టుకుంటే యూనిఫామ్ మెషిన్గా నుండి యూనిఫామ్ టెస్టింగ్ ఉంటే ఇంకా అక్యురసీ పర్ఫెక్ట్గా ఉంటుంది. దీనికి రెండు మార్గాలు ఆలోచిస్తున్నాం. ఒకవేళ అవసరమైతే ఇక్కడే వాళ్ళ రైస్ మిల్ మనిషిని కూడా పెట్టేదానికి అవకాశాలు ఉన్నాయా అంటే మాకు దగ్గర దగ్గర 3000 చిల్లర 3700 రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి, సపోర్టింగ్ కేంద్రాలు ఉన్నాయి. రైస్ మిల్స్ 1713 ఉన్నాయి. 1:2.5, 3 పైన వస్తాయి. లేకపోతే ఇక్కడ అక్కడ ఒకే మిషన్ పెట్టి స్టాండర్డైజేషన్ చేసి రెండు కూడా లీగల్ మెట్రాలజీ చేస్తారు కాబట్టి ఎక్కడా వేరియేషన్ రాకూడదు. వేరియేషన్ వస్తే who is responsible, will analyse, will prove. ఈ రెండు మెథడ్స్ పెట్టాం. అది కూడా ఒకసారి మా వాళ్ళు ఎగ్జామిన్ చేసి ఫైనలైజ్ చేస్తారు. రైతు సేవా కేంద్రంలో.